మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని జిల్లా కలెక్టర్ వద్ద తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం తమ సమస్యలపై ధర్నా చేపట్టింది. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి వార్ల వెంకటయ్య మాట్లాడుతూ రైతుకు చట్టబద్ధంగా ఇన్సూరెన్స్ కల్పించాలని, ఎకరాకు పంట రుణం రెండు లక్షలు ఇవ్వాలని, రైతులను మోసం చేసిన వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని వారన్నారు. తప్పుడు కొలతలు, రికార్డుల్లో తప్పులు రాసి రైతులను వేధిస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని వారు కోరారు. అదేవిధంగా assignment R O R ceiling act, R T A చట్టాలను ధిక్కరించినటువంటి రెవెన్యూ అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. జిల్లా ప్రధాన కార్యదర్శి భీమయ్య, సిపిఐ జిల్లా కార్యదర్శి బాలకిషన్, రైతు సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పోరాడతాం రైతాంగ హక్కుల కోసం
పోరాడతాం, పోరాడతాం.
రైతాంగ హక్కుల కోసం, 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 రైతాంగ హక్కుల కోసం.
పెట్టాలి.
రైతులు మోసం చేస్తే, రైతులు మోసం చేస్తే, రైతులు మోసం చేస్తే, రైతులు మోసం చేస్తే తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం, తెలంగాణ రాష్ట్ర
క్రిమినల్ కేసు పెట్టాలి. క్రిమినల్ కేసు పెట్టాలి. క్రిమినల్ కేసు పెట్టాలి.
వర్ధిల్లాలే తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం. రైతులందరికీ రెండు లక్షల వరకు రుణమాఫీ, రెండు లక్షల వరకు రుణమాఫీ, రెండు లక్షల వరకు రుణమాఫీ. రైతులకు వానకాలం యాసంగి రైతు భరోసాను వెంటనే, రైతులకు వానకాలం యాసంగి రైతు భరోసాను వెంటనే, రైతు భరోసాను వెంటనే, రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర
రెవెన్యూ అధికారులు రైతులను వేధింపులను
అరికట్టాలి.
రైతులను వేధిస్తున్న రెవెన్యూ అధికారుల పైన
అరికట్టాలి, కేసులు పెట్టాలి.
రైతులను వేధిస్తున్న రెవెన్యూ అధికారుల పైన,
చర్య తీసుకోవాలి.
రైతులను వేధిస్తున్న రెవెన్యూ అధికారుల పైన.
చర్య తీసుకోవాలి.
తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం వర్ధిల్లాలే. తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం రైతులందరికీ రెండు లక్షల వరకు రుణమాఫీ, రెండు లక్షల వరకు రుణమాఫీ, రెండు లక్షల వరకు రుణమాఫీ. రైతులకు వానకాలం యాసంగి రైతు భరోసాను వెంటనే, రైతులకు వానకాలం యాసంగి రైతు భరోసాను వెంటనే, రైతు భరోసాను వెంటనే, రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర, రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర, రైతులు పండించిన పంటలకు అదనంగా బోనస్, అన్ని పంటలకు బోనస్, అన్ని పంటలకు బోనస్. ధరణి పోర్టల్లో ఉన్న వెంటనే.
జిల్లా మహబూబ్నగర్ జిల్లా రైతు సంఘం ప్రధాన కార్యదర్శి. ఈరోజు రైతులను రక్షించేవాడు ఎవడూ లేడు. చాలామంది అనుకుంటారు రైతు ప్రభుత్వాలు రైతుల కోసం ఉంటున్నాయని ప్రతి ఒక్కరు అదే పాట పాడతారు. కానీ రైతులకు ఎక్కడ ప్రభుత్వాలు సహాయం చేయడం లేదు. ఎందుకంటే రైతులకు రుణాలు ఇచ్చేటప్పుడు పెట్టుబడి రుణం మాత్రమే ఇస్తారు, అంటే సగం రుణం మాత్రమే ఇస్తారు. అంటే రైతు భార్య భర్తలు జీతభత్యాలు ఉండవు. అంటే బ్యాంకులు ఇచ్చే రుణం వాళ్ళ జీతభత్యాలకు సరిపోయి ప్రైవేటు అప్పులతోనే వ్యవసాయం చేస్తున్నారు. అంతేకాకుండా రైతులు భూమి కుదువ పెడితే ఏ బ్యాంకులు లోన్ ఇవ్వడానికి నిరాకరిస్తున్నాయి. పంట రుణం ఇచ్చినాం కాబట్టి కుదువ పెట్టుకునే సమస్య లేదు, లోన్ ఇవ్వ ఇవ్వడం లేదని తెగేసి చెబుతున్నవి. ఆ పంట రుణం కూడా నాలుగు ఎకరాలకు మించి ఐదో ఎకరాకు అసలు ఇయ్యము అని తెగేసి చెప్తున్నవి. నేనేమంటున్నా అంటే రైతు ఒకవేళ ప్రైవేటు వ్యాపారుల దగ్గరికి పోయి భూమి కుదువ పెట్టుకొని అప్పియ్యాలని కోరినప్పుడు అప్పిచ్చిన వాళ్ళు మోసం చేస్తే దాని మీద పోలీస్ స్టేషన్కి వెళ్తే ఈ సివిల్ కేసు మేము చెయ్యమంటారు. ఆలస్యంగా పోతే కోర్టు ఇది పరిధిలోనికి రాదని కొట్టేస్తుంది. అంటే మరి రైతులు ఎవరు ఆదుకోవాలి? బ్యాంకులు ఆదుకోవు, పోలీసు వాళ్ళు ఆదుకోరు, రెవెన్యూ అధికారులు సార్ నా పేరు తప్పబడ్డది అని పోతే వంద సార్లు కలెక్టర్ ఆఫీసు తిరిగినా న్యాయం చేయడం లేదు. ఈ ఏదైతే ప్రజావాణి పెట్టిండ్రో అది ప్రజలను మోసం చేయడానికి తప్ప వేరేది కాదు. నేను ఒక జిల్లా రైతు సంఘం నాయకుడిగా ఎన్నోసార్లు పోయినా తహసీల్దార్ మీద కంప్లైంట్ ఇవ్వడానికి ఈ రోజు వరకు న్యాయం చేయలేదు. ఒక రెవెన్యూ తహసీల్దార్ బాల్నగర్ తహసీల్దార్ ఒకటే అన్నాడు, నువ్వు రేవంత్ రెడ్డికి చెప్పుకోపో, నీకు ఇది ఎవ్వరు న్యాయం చేయడు అన్నాడు. ఆ దాని మీద ధర్నా చేసి కలెక్టర్కి మెమరాండం ఇస్తే కూడా చర్యలు తీసుకోలేదంటే మరి ఇంకెవరు చర్యలు తీసుకునేది? ఎవరు? ప్రధానమంత్రి తీసుకోవాలన్నా రాష్ట్ర ముఖ్యమంత్రి చర్యలు తీసుకోవాలన్నా అని నేను కోరుతున్నా. ఇంతతో నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
క్వింటల్ అంటావు.
ఆ.
ఆ రెండు వేల ఏడు వందలు పోయి మేము కూలీలకు వెయ్యి రూపాయలు ఇస్తున్నాం.
ఉమ్.
మరి మా పిల్లలేం బతకాలి, నేనేం బతకాలి, నా మొగడేం బతకాలి, నా దూడ దుస్తే ఏం బతకాలి? నీకు మన సంచికి పన్నెండు వందలు రెండు వేలు ఉన్నాయి.
ఉమ్.
మరి అవన్నీ లాగోడు తీస్తే నా మొగడేం బతకాలి, నా పిల్లలేం బతకాలి? అది కూడా నాకు భూమి లేదు, మంది భూములు కౌలు చేస్తున్నా. ఆ కౌలు భూమి ఆయనకే పడతాయి రూపాయలు. నాకు ఇస్తాడా బిడ్డ? ఇయ్యడు కదా.
అంటే నీకు పింఛన్ వస్తలేదా?
పింఛను వస్తే ఏం కాదు, నాకు పింఛను నాకు శారీలకు
ఆ. పింఛన్ ఇస్తున్నాడు, బస్సు బస్సులో ఫ్రీ ఇస్తున్నాడు.
ఎందుకు ఫ్రీ ఇస్తున్నాడు?
ఆ.
ఎందుకు ఫ్రీ ఇస్తున్నాడు? ఏమి ఏమొద్దు, ఫ్రీ వద్దు నాయన. ఇప్పుడు చేసిన వాళ్ళకేమో సిలిండర్ ఐదు నూరులకు చేసినావు, నేను వెయ్యి రూపాయలు ఇస్తున్నా. ఇదే ప్రభుత్వం వెయ్యి రూపాయలు అవుతున్నది, వెయ్యి వెయ్యి రూపాయలు ఇస్తున్నావు.
ఆ. అంటే నీకు సిలిండర్ ఐదు వందలకి వస్తలేదా?
వస్తలేదు.
ఎందుకు వస్తలేదు?
ఎందుకు వస్తలేదంటే లేదు ఆడ.
ఆ.
మరి ఆడ ఆయన చెప్పిండు కరెంటు బిల్లు మాఫీ అయిన మాఫీ అయింది, మాఫీ కాని వాళ్ళకు మాఫీ లేదు, మాకు కూడా మాఫీ లేదు.
మీకు కూడా మాఫీ కాలేదా?
నాకు నలుగురు పిల్లలు ఉన్నారు, నేను నాలుగు ఎకరాల భూమి చేస్తాను. నీ అసలు తండ్రిది నా పిల్లలను బొమ్మాయి తోలినా, ఒక ఇల్లులే ఇడుపులే, ఏం బతుకుతాం మేము ప్రభుత్వం? ఇది ఏం ప్రభుత్వం చేసినాం? వెనకటి ప్రభుత్వం ఉన్నాక కూడా జర బాగుండే. పూర నీవు లోనికి దొక్కితివి, నీవు లోనికి దొక్కితివి మమ్మల్ని.
రేవంత్ రెడ్డి వచ్చి లోన్కి దొక్కిండు. మరి లోన్కి పిరి బస్ ఎందు మాకు పదిహేను రూపాయల ఛార్జ్
సారాళ్ళు అన్నదే మంచిగా ఉన్నది. సారాళ్ళు ఏమంటున్నారంటే మాకు కావాలి, మాకేంది అంటే నీ ఫ్రీ బస్ ఇయ్యకు, అదే పది రూపాయలు పెట్టనుంటివి.
మేము ఎట్లా బతకాలి? ఏం బతకాలి? పింఛను కూడా నాలుగు వేలు ఇస్తామన్నారు, నాలుగు వేలు ఇస్తలేరు, రెండు వేలే ఇస్తున్నారు.
ముప్పై రూపాయలు ఉన్నతోన పాలమూరికి రంబాదకు ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు ఉన్నతోన పది రూపాయలు, పదిహేను రూపాయలు పెట్టనుంటివి.
పదిహేను రూపాయలు
ఇవన్నీ మళ్ళీ దెంగుతాను ఉండవు వెనక్కి తీసుకొని. ఏం చేస్తున్నావు నువ్వు?
ఆయన సీఎం చేస్తే లాభం ఏముండదు.
ఏ ఏం చేస్తున్నావు? ఇప్పుడు నేను నీది పంట చేస్తున్నా నాయనా, నీ పంట చేస్తున్నా, పంట చేస్తే నీకు వెయ్యి రూపాయల కూలి ఇవ్వాలి ఈ ఆడదానికి. నేను ఈ ఆడదానికి వెయ్యి, ట్రాక్టర్ పదిహేను వందలు ఇవన్నీ అయ్యి. మరి నేను ఏం తింటా? నా వద్ద భూమి లేదు, నీ పాలకి చేస్తుండా, పాలకి చేస్తే నాకేం లాభం ఉండదు. సంవత్సరం అంతా నీ వద్ద లాభం. మళ్ళీ అర్తులో పోతే అంటారు రెండు వేల క్వింటలు, మూడు వేల క్వింటలు లేవు. మా మీద మీరు బతుకుతున్నారు, మీ మీద మేము బతుకుతలేము, మా మీద మీరు బతుకుతున్నారు.
చెప్పి మా రైతు సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు వాణిజ్య బ్యాంకులలో పంట రుణాలకు పోయే రైతుల యొక్క సిబిల్ చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఏమన్నా ఇల్లు లోన్ అడుగుతా ఉన్నారా, లేదా ట్రాక్టర్ లోన్ అడుగుతా ఉన్నారా, లేదా మిషన్ల లోన్ అడుగుతున్నారా, హిటాచి జేసీబీల లోన్ అడిగితే, లేదా ఇల్లు కట్టుకోవడానికి ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయో ప్రైవేట్ వాళ్ళు అడిగితే ఆయన ఆధార్ కార్డు ఆయన పాన్ కార్డు ప్రకారం సివిల్ని చూడాలి. కానీ ఇవాళ రైతులు పెట్టుబడి కోసం పోతే పెట్టుబడి పంట రుణాల కోసం సివిల్ చూడడం అత్యంత దారుణం, దురదృష్టం అని చెప్పి ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి సివిల్ చూసే విధానాన్ని కూడా జిల్లా కలెక్టర్ గారు బ్యాంకర్ల మీటింగ్లో పిలిచి బ్యాంకర్లకు బేఖాతరుగా ఆదేశాలు జారీ చేసి రైతుల పంటల రుణాలకు సివిల్ని చూడొద్దు, సివిల్ను రద్దు చేయాలని చెప్పి ఆదేశాలు చేయాలని చెప్పి మనం తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
కానీ ప్రభుత్వము ఏ మీటింగ్లు పెట్టినా కానీ ఎక్కడ పెట్టినా కానీ రైతులకు అన్ని విధాలా సహకరిస్తున్నాము. దాదాపు తొంభై శాతం వరకు ఈ లోన్లు మాఫీ చేసినాము. ఇంకా కొంతవరకే లోన్లు మాఫీ చేయాలని చెప్పి కూడా ప్రతి సభా సమావేశాలలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్తున్నారు.
ప్రభుత్వం పబ్బం గడుపుకోవడం కోసం, రైతుల్ని మోసం చేయడం కోసం ఈ రకంగా చెప్తుంది. ప్రభుత్వం లెక్కల ప్రకారమే ఈ రాష్ట్రంలో నలభై మూడు లక్షల మంది రైతులు పంట రుణాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఎన్నికల్లో ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల వరకు రుణమాఫీ చూస్తానని చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఇరవై ఇరవై ఒక్క లక్ష మందికి రుణమాఫీ చేశారు. అంటే ప్రభుత్వం లెక్కల ప్రకారమే ఇరవై రెండు లక్షల మంది రైతులు రెండు లక్షల రూపు రుణ రుణాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే ప్రభుత్వం చెప్తున్నది ఒకటి, కింది స్థాయిలో జరుగుతున్న ఒకటి. ప్రభుత్వమే ముప్పై రెండు వేల కోట్ల రూపాయలైతే రుణమాఫీ సరిపోతుందని చెప్పినటువంటి ప్రభుత్వం పద్దెనిమిది వేల కోట్ల రూపాయలకే ఏ రకంగా నలభై మూడు లక్షల మంది రైతులకు రుణమాఫీ వర్తించిందని చెప్పి మేము సందర్భంగా అడుగుతా ఉన్నాం. రైతులకు ఎంత అప్పు ఉండని రెండు లక్షల వరకు రుణమాఫీ చేయాలనేదే మా డిమాండ్. రైతు వ్యవసాయ పెట్టుబడి కింద మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, ఏడు ఎకరాలు ఉన్న వాళ్ళు రెండు లక్షల యాభై వేలు తీసుకోవచ్చు, రెండు లక్షల ముప్పై వేలు తీసుకోవచ్చు, లేదా మూడు నాలుగు ఐదు లక్షల వరకు కూడా పంట రుణమాఫీ రుణాలు తీసుకోవచ్చు. కానీ ఆ పంట రుణాలు తీసుకున్న రైతులకు వాళ్ళ రెండు లక్షల పైబడి ఉన్నది రైతులే భరిస్తారు. కానీ రెండు లక్షల వరకు మాత్రం నీ వాగ్దానం ప్రకారం నువ్వు అయితే రద్దు అమలు చేయాలి, మాఫీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రైతుల సంక్షేమంలో అధికారుల నిర్లక్ష్యం అనేది ఉంది.
అధికారుల నిర్లక్ష్యం చాలా ఉంది ఈరోజు. ఇప్పుడు అధిక రైతుల సంక్షేమంలో పంట రుణాలకు సంబంధించి, తర్వాత ఇదేదైతే రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం లెక్కలకు పంపిస్తే రెండు విడతల లెక్కలు పంపించినా ఇప్పటికి కూడా తప్పుల తడకలాగా ఉంది. చాలామందికి రేషన్ కార్డులు సరిగా లేవని, లింకు లేవని, ఆధార్ లింకు లేవని చెప్పి ఇప్పటి వరకు రుణమాఫీ కాని రైతులు చాలామంది ఈ రాష్ట్రంలో ఉన్నారు. నిన్నగాక మొన్న ముప్పై తారీఖు మామనార్లో పెట్టిన సభలోనే కొంతమందికి రుణమాఫీ అంటే ration card link, Aadhaar link, రకరకాల బ్యాంక్ స్టేట్మెంట్ల లింకులతో పాటు రకరకాల కారణాల వల్ల కొంతమందికి మాత్రమే ఈ రాష్ట్రంలో రుణమాఫీ వర్తించింది. కానీ మిగతాగా ఇంకా ఇరవై రెండు లక్షల మంది ఉన్నారు. మీరు చెప్పిన మాట ప్రకారం, మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారం రెండు లక్షల వరకు రుణమాఫీ చేసే బాధ్యత ముఖ్య గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం గారిది ఉందని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి, నా పేరు వార్ల వెంకటయ్య. తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఆధ్వర్యంలో మహబూబ్నగర్ జిల్లా శాఖ మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానమైన సమస్యలు రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటంటే రెండు లక్షల వరకు రుణమాఫీ అన్నాడు, ఇప్పటి వరకు సగం మందికే ఇరవై లక్షల మందికే రుణమాఫీ చేశారు. ఇప్పటికి కూడా ఇరవై మూడు లక్షల మంది రైతులు రుణమాఫీకి అర్హులుగా ఉన్నారు. వాళ్ళకు వెంటనే రైతులందరికీ రెండు లక్షల వరకు రుణమాఫీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, వానాకాలంలో రైతు భరోసా ఇస్తా అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు వానాకాలం రైతు భరోసా ఇవ్వలేదు. యాసంగి కూడా ప్రారంభమై నెల అవుతా ఉంది, ఇప్పటి వరకు యాసంగి కూడా రైతు భరోసా ఇవ్వలేదు. వానాకాలం యాసంగి రెండు పంటల రైతు భరోసా ఒకేసారి రైతు ఖాతాలలో వేయాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ప్రధానంగా రైతులు పండించినటువంటి అన్ని పంటలకు వడ్లకే, సన్న వడ్లకే బోనస్ ఇస్తా అంటా ఉన్నాడు. కాదు, సన్న వడ్లకే కాకుండా అన్ని రకాల పంటలకు, గోధుమలకు, జొన్నలకు, బుడ్డలకు, పత్తికి అన్నిటికి కూడా బోనస్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ మధ్యలో కాటన్ మిల్లుల ద్వారా పత్తిని కొనుగోలు చేస్తా సీసీఐ ద్వారా ప్రభుత్వం ఏదైతే ప్రారంభించిందో ఆ కాటన్ మిల్లుల్లో సీసీఐ ద్వారా ప్రారంభించినటువంటి ఆ పత్తిని మ్యాచ్యూర్ అనే పేరుతోని అది పర్సంటేజ్ వస్తలేదని చెప్పేసి గవర్నమెంట్ ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయి ఉంటే అది వాళ్ళు ఆరు వేలకు ఐదు వేలకే కొనుక్కుంటూ కింటాలకు ఐదు కిలాల లెక్కన మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ మోసాన్ని అరికట్టాలి. తక్షణమే రైతులను ఆదుకునే విధంగా మ్యాచ్యూరితో సంబంధం లేకుండా గవర్నమెంట్ ఏదైతే మద్దతు ధర ప్రకటించిందో ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలకు కొనుగోలు చేయాలి కొనుగోలు చేయాలని చెప్పి రైతు సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఉన్నాయి. కౌలు రైతులకు కార్లు ఇచ్చి తక్షణమే రుణాలు ఇవ్వాలని చెప్పి, రాష్ట్రంలో రైతాంగం కొనుక్కుంటున్నటువంటి ఏదైతే విత్తనాలు ఉన్నావో సబ్సిడీ విత్తనాలు అయితే అవి సబ్సిడీ విత్తనాలు వెంటనే సప్లై చేయాలని చెప్పి, వేరుశనగ, తర్వాత వడ్లు, తర్వాత పత్తి అన్ని విత్తనాలకు కూడా సబ్సిడీని ప్రభుత్వం కేటాయించాలని చెప్పేసి, రైతులు వాడుతున్నటువంటి పరికరాలు స్ప్రింక్లర్ పైపులు కావచ్చు, అదేవిధంగా డ్రిప్ ఇరిగేషన్ పైపులు కావచ్చు, లేదా ట్రాక్టర్కు చిన్న పనిముట్లు కావచ్చు, అన్నిటిని కూడా గత ప్రభుత్వం కేసీఆర్ గారు అవన్నిటిని రద్దు చేసి ఎత్తేసి నేను రైతు బంధు ఇస్తున్నా అని చెప్పిండు. ఈ ప్రభుత్వం అన్నిటిని కూడా పునర్ప్రారంభించడం, మీ అందరికీ కూడా రైతులందరికీ సప్లై చేస్తాం సబ్సిడీ అని చెప్పి వాగ్దానం చేసింది. కానీ ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా ఏ మండలాల్లో ఏ జిల్లాలో కూడా సబ్సిడీ పరికరాలు ఏది ఇరిగేషన్ పైపులు, హ్యాండ్స్పేర్ పంపులు, తర్వాత తాడు పళ్ళు, తర్వాత సబ్సిడీ విత్తనాలు ఇవన్నిటిని కూడా వెంటనే సప్లై చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ఈరోజు మేము తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తూ, పది అరవై యాభై ఏడు సంవత్సరాలు నిండిన ప్రతి రైతుకు పదివేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పి మా రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇట్లా ఈ సమస్యలన్నింటినీ ఏకరువు పెడుతూ జిల్లా కలెక్టర్ ముందు ధర్నా నిర్వహిస్తూ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలనేదే ప్రధానమైన లక్ష్యం. అదేవిధంగా ప్రభుత్వం భూములు గైరాన్ భూములు అయితే ఏవైతే ఉన్నావో గైరాను, పురంబోగు, బంజర్ భూములకు ప్రభుత్వం బ్యాంకులలో, వాణిజ్య బ్యాంకులలో, సంగమేశ్వర కావచ్చు, యూనియన్ బ్యాంక్ కావచ్చు, సింగిల్ యూనియన్ బ్యాంక్ కావచ్చు, ఏ బ్యాంకులలో కూడా అప్పులు ఇవ్వకుండా ఈరోజు మొండికేసి కూర్చున్నారు. మేము గవర్నమెంట్ భూములకు అప్పులు ఇవ్వడం లేదని చెప్పి ఈరోజు బ్యాంకు అధికారులు నిర్మోటవరంగా చెప్తున్నారు. కానీ మేము అడుగుతా ఉన్నాం, ప్రతి గ్రామంలో ఎస్సీలు, దళితులు, బీసీలు, ఎస్టీలు అందరూ కూడా వెనుకబడిన కులాలకు చెందినటువంటి జాతులు అన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం భూములలో వ్యవసాయం చేసుకొని బతుకుతూ ఉన్నారు. ఆ వ్యవసాయ భూములకు ప్రభుత్వ వాణిజ్య బ్యాంకుల నుంచి పంట రుణాలు ఇవ్వకపోతే ఎక్కడికి వెళ్ళి తెచ్చుకొని వాళ్ళు వ్యవసాయాన్ని కొనసాగిస్తారు. కాబట్టి వెంటనే ఆ బ్యాంకులకు జిల్లా కలెక్టర్ గారు పంట రుణాలు గైరాను, బంజారు, పోరంబోగు భూములకు